అందరికీ నమస్కారం. పద్యం మన ఆంధ్రుల సొంతం. అటువంటి అందమైన పద్యాల్ని మనం వినటం ద్వారా, అర్థం చేసుకోవటం ద్వారా అందులో ఎన్నో మంచి మంచి విషయాలు, సమాజానికి ప్రయోజనకరమైనవి, వ్యక్తిపరంగా ప్రయోజనకరమైనవి, మనల్ని మనం తీర్చిదిద్దుకునేటువంటి ఎన్నో విషయాలు ఆ పద్యాలలో మనకి కవులు గుప్పించి మనకి వదిలి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి పద్యాల్లో పసరంబురాగైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్నయులైన ప్రభువు తప్పు. పసరంబురాగైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్నయులైన ప్రభువు తప్పు. భార్య గయ్యాళి అయిన ప్రాణనాథుని తప్పు, భార్య గయ్యాళి అయిన ప్రాణనాథుని తప్పు, తనయుండు ధూర్తైన తండ్రి తప్పు. అశ్వంబురాగైన ఆరోహకుని తప్పు, అశ్వంబురాగైన ఆరోహకుని తప్పు, దంతి దుష్టైన మావంతు తప్పు. సైన్యంబు చెదిరిన సైన్యనాథుని తప్పు, సైన్యంబు చెదిరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చ వచ్చినట్లు చరించు వారికి, ఇట్టి తప్పులెరుంగక ఇచ్చ వచ్చినట్లు చరించు వానికి హాని వచ్చు నాడికలు కల్గునది నిక్కమరసి చూడ. రామలింగేశ రామచంద్రపురవాస, రామలింగేశ రామచంద్రపురవాస.
భావాన్ని తీసుకుంటే పశువు మొండిగా ప్రవర్తిస్తే అది ఎవరు తప్పండి? పశువులు కాపరిదే తప్పు. అలాగే ప్రజలు దుర్మార్గులైనటువంటి వ్యవస్థలో ఉంటే, అటువంటి పరిస్థితిలో ఉంటే అది ఎవరు తప్పు? రాజుదే తప్పు. భార్య గయ్యాళి అయిందనుకోండి, అది ఎవరు తప్పండి? భర్తదే తప్పు. ఎందుకని? ఆవిడ్ని సరైన దారిలో పెట్టలేనటువంటి అతని అసమర్థతకి అతనిదే తప్పుగా భావిస్తాం. అలాగే కొడుకు ధూర్తుడైన, ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మీద కోపగించుకోవటం వంటి లక్షణాలు అలవర్చుకుంటే అది ఎవరిది తప్పు? తండ్రి పెంపకంది తప్పు, తండ్రిదే తప్పు అని చెప్పాలి. గుర్రం మొండిదైతే అది ఎవరి తప్పు? ఆ గుర్రాన్ని వాహకుడిగా ఉండేటువంటి ఆ అశ్వవాహకుడిది తప్పు. దాన్ని అదుపులో పెట్టేటువంటి బాధ్యత అతనిదే. ఆ సమర్థత లేకపోతే అతడు అసమర్థుడి కింద లెక్క. ఏనుగు దుష్టైన అది ఎవరి తప్పు? ఒక్కొక్కసారి ఏనుగు ఇష్టం వచ్చినట్టు చరిస్తూ ఉంటుంది, అది మావటి వాడి తప్పు. ఎందుకని? దాన్ని కంట్రోల్లో పెట్టగలిగేటువంటి ఆ అలవాట్లన్నీ చేయాల్సినటువంటి వ్యక్తి మావటివాడు. అలాగే సైన్యం చెదిరిపోయింది, ఎక్కడికక్కడ చల్లా చెదిరైపోయింది, ఒక క్రమశిక్షణతో లేదు, అది చెప్పినట్టు వెంటలేదు ఆ సైన్యం అంతా. అలాంటిది అది ఎవరు తప్పు? ఆ సైన్యానికి దళపతి అయినటువంటి ఆ నాయకుడిదే తప్పు అక్కడ. అలాగే కూతురు చెడుదారిలో నడుస్తుంది, అది ఎవరు తప్పు? గట్టిగా చెప్పాలి, అమ్మా ఇది తప్పు, ఇలా చరించకూడదు, ఇది సమాజానికి విఘాతం కలిగిస్తుంది, నీ వ్యక్తిగతంగా కూడా నీకు అన్యాయం జరుగుతుంది అని చెప్పాల్సినటువంటి నైతిక బాధ్యత, కనీస బాధ్యత ఎవరిది? తల్లిగా ఆ తల్లిది ఉంది. అది చెప్పలేకపోతే అది తల్లిదే తప్పు. ఈ తప్పులన్నీ తెలియకుండా మనకేమి సమాజంలో తిరిగేస్తూ నడిచేస్తూ ఉంటే ఏమొస్తాయి మనకి? హాని కలుగుతుంది. అలాగే మన మీద నిందలు వస్తాయి. ఇది నిజమా కదా? నిజమే. అందుకని అటువంటి పనులకి దూరంగా ఉంటూ సమర్థతను మనం పెంపొందించుకుంటూ ప్రతి విషయంలో కూడా. అది.